నమస్కారం. ఇంటర్నెట్ ఓపెన్ చేస్తే చాలు, ఆహారం గురించి రకరకాల సలహాలు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే ఇక ఆ గందరగోళం వద్దు. ఈరోజు మనం మన ప్లేట్లో ఉండే మామూలు ఆహారాల వెనుక ఉన్న అసలు నిజాలేంటో, నిపుణులు ఏమంటున్నారో తెలుసుకుందాం. సో ఈరోజు మన ప్రయాణం తెల్ల అన్నం మీద ఉన్న అపోహలతో మొదలుపెట్టి, మన ప్లేట్ని ఎలా సరిచేసుకోవాలి, మన పిల్లలకి ఎలాంటి పోషణ ఇవ్వాలి, ఇలా ఒక్కో మెట్టు ఎక్కుతో ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్ల గురించి పూర్తిగా తెలుసుకుందాం. సరే, ముందుగా సోషల్ మీడియాలో విలన్గా చిత్రీకరించబడుతున్న తెల్ల అన్నం సంగతేంటో చూద్దాం. దీని చుట్టూ ఉన్న వివాదాల్లో నిజనిజాలేంటో ఇప్పుడు తేల్చేద్దాం. చాలామంది మదిలో మెదిలే ప్రశ్న ఇదే: అసలు తెల్ల అన్నం మన ఆరోగ్యానికి అంత చెడ్డదా? నిజంగానే శత్రువా? దీనికి సమాధానం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మనం ఎక్కువగా వినే మాట ఇదే, తెల్ల అన్నం తింటే షుగర్ వస్తుందని. కాని వాస్తవమేంటంటే ఏ ఒక్క ఆహారం వల్ల డయాబెటిస్ రాదు. అన్నమే కాదు, ఏ పిండి పదార్థమైనా సరే దానికొక లిమిట్ లేకుండా తిన్నప్పుడే సమస్య మొదలవుతుంది. దానికి మన జీవనశైలి కూడా తోడైతే ప్రమాదం. అంతేగాని పాపం అన్నాన్ని ఒక్కదాన్నే నిందించడం సరికాదు కదా. రాత్రిపూట అన్నం తింటే లావైపోతాం. ఇది మరో పెద్ద అపోహ. అసలు విషయమేంటంటే మన శరీరానికి అవసరమైన దానికన్నా ఎక్కువ క్యాలరీలు తీసుకుంటే బరువు పెరుగుతాం. అది ఉదయం తిన్నా రాత్రి తిన్నా ఒకటే. ఇక్కడ టైం కాదు, క్వాంటిటీ అంటే పరిమాణమే ముఖ్యం. సరే, మరి బ్రౌన్ రైస్ మంచిదా, వైట్ రైస్ మంచిదా? చూద్దాం. బ్రౌన్ రైస్లో పొట్టు ఉంటుంది కాబట్టి ఫైబర్ కాస్త ఎక్కువ. దానివల్ల అది నెమ్మదిగా జీర్ణమవుతుంది. కడుపు నిండిన ఫీలింగ్ ఎక్కువసేపు ఉంటుంది. అంతే తేడా. క్యాలరీల విషయానికొస్తే రెండూ దాదాపు సమానమే. కాబట్టి బ్రౌన్ రైస్ ఏదో super food, white rice waste అని అనుకోవడం కరెక్ట్ కాదు. అప్పో అన్నం విలన్ కాకపోతే మరి మన ఆరోగ్యాన్ని పాడుచేస్తున్న అసలు దోషులెవరు? ఆ అసలైన విలన్ల గుట్టు విప్పే టైం వచ్చింది. చూసారా, అసలు విలన్ అన్నం కాదు, మన అలవాట్లే. ప్లేట్ నిండా కొండలాగా అన్నం పెట్టుకుని అందులో పేరుకి కొంచెం కూర వేసుకోవడం, ఇది మొదటి తప్పు. దానికి తోడు మన తాతల వాళ్లలా మనం కష్టపడట్లేదు, శారీరక శ్రమ తగ్గిపోయింది. ఇంకా దారుణమేంటంటే అర్ధరాత్రి ఆకలేసిందని స్విగ్గీ, జొమాటోలో ఆర్డర్లు పెట్టేయడం. ఇవే అసలు సమస్యలు. సరే, సమస్యలు తెలిసాయి కదా, ఇప్పుడు పరిష్కారం గురించి మాట్లాడుకుందాం. మన భోజనం పళ్ళాన్ని ఒక పర్ఫెక్ట్ ప్లేట్గా ఎలా మార్చుకోవాలో చూద్దాం. చాలా సింపుల్. ఇది గుర్తుపెట్టుకోవడం చాలా తేలిక. మన ప్లేట్ని నాలుగు భాగాలనుకుంటే అందులో రెండు భాగాలు, అంటే సగం ప్లేటు కూరగాయలతో సలాడ్లతో నింపాలి. మిగిలిన సగంలో ఒక భాగం పప్పు, గుడ్లు, చికెన్ లాంటి ప్రోటీన్, ఇంకో భాగం అన్నం. అంతే. ఇలా చేస్తే మన భోజనం ఆటోమేటిక్గా బ్యాలెన్స్ అయిపోతుంది.
ఇదొక సింపుల్ ట్రిక్, కానీ అద్భుతంగా పనిచేస్తుంది. మనం రోజూ అన్నం వండే పెద్ద కుక్కర్లో కూర వండి, కూర గిన్నెలో అన్నం వండితే సహజంగానే కూర ఎక్కువగా, అన్నం తక్కువగా తింటాం. మన పోర్షన్ సైజ్ కంట్రోల్ చేయడానికి ఇదొక బెస్ట్ మార్గం. ఈ మూడు సూత్రాలు ఫాలో అవ్వండి. ఒకటి, నెమ్మదిగా బాగా నమిలి తినండి. కడుపు నిండినట్లు మన బ్రెయిన్కి తెలియడానికి ఇరవై నిమిషాలు పడుతుంది. అందుకే నెమ్మదిగా తినాలి. రెండు, ప్రతి మీల్లోనూ అన్నంతో పాటు ప్రోటీన్, ఫైబర్ ఉండేలా చూసుకోవాలి. ఇక మూడోది, ఇదొక మంచి చిట్కా. అన్నం వండి, చల్లార్చి, ఫ్రిడ్జ్లో పెట్టి మళ్లీ వేడి చేసుకుని తింటే అందులో రెసిస్టెంట్ స్టార్చ్ ఫామ్ అవుతుంది. దీనివల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ అమాంతం పెరగకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ ఆరోగ్య సూత్రాలనే మన పిల్లల విషయంలో ఎలా పాటించాలో చూద్దాం. వాళ్ళ ఎదుగుదలకు సరైన పోషణ చాలా ముఖ్యం కదా. పిల్లల ఎదుగుదల అంటే కేవలం హైట్, వెయిట్ పెరగడం కాదు. వాళ్ల మెదడు చురుగ్గా ఉండాలి, ఎముకలు బలంగా తయారవ్వాలి. దీనికి గుడ్లు, నట్స్, పాలు, చేపల లాంటివి వాళ్ల డైట్లో చేర్చడం ద్వారా వాళ్ల సంపూర్ణ అభివృద్ధికి ఒక బలమైన పునాది వేసినట్టవుతుంది. పిల్లలు రోజంతా యాక్టివ్గా ఉండాలన్నా, జబ్బుల బారిన పడకుండా ఉండాలన్నా వాళ్లకు మంచి ఇమ్యూనిటీ కావాలి. దానికి సంపూర్ణ ధాన్యాలు, రంగురంగుల పళ్ళు, కూరగాయలు, పప్పులు ఇవన్నీ వాళ్ల డైట్లో తప్పకుండా ఉండేలా చూసుకోవాలి. మనం అన్ని పోషకాల గురించి మాట్లాడతాం, కానీ నీటిని తరచుగా మర్చిపోతాం. పిల్లలకి రోజంతా కొంచెం కొంచెంగా నీళ్లు తాగే అలవాటు చేయడం వాళ్ళ డైజెషన్కి, కాన్సంట్రేషన్కి చాలా అవసరం. చాలామంది తల్లిదండ్రులు తెలియకుండా చేసే కొన్ని తప్పులివి. భోజనం బదులు బిస్కెట్లివ్వడం, మరీ ఎక్కువగా జంక్ ఫుడ్ పెట్టడం, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం, ఇవన్నీ పిల్లల ఆరోగ్యంపై లాంగ్ టర్మ్లో చాలా చెడు ప్రభావం చూపుతాయి. ఇక ముగింపుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయముంది. ఇది కేవలం తినడం గురించి కాదు, ఒక ఆరోగ్యకరమైన జీవితాన్ని నిర్మించుకోవడం గురించి. ఈ ఒక్క వాక్యం మొత్తం సారాంశాన్ని చెప్పేస్తుంది. మనం తినేది అన్నమా మిల్లెట్లా అనేది కాదు, అసలు ఎలా తింటున్నాం, ఎంత తింటున్నాం, దాంతోపాటు ఇంకేం తింటున్నాం అనేదాన్ని బట్టే అది మనకు శక్తిగా మారుతుందా లేక కొవ్వుగా పేరుకుపోతుందా అనేది డిసైడ్ అవుతుంది. ఆరోగ్యం అనేది ఒక్క రోజులో వచ్చేసేది కాదు. ప్రతిరోజు మనం తీసుకునే చిన్న చిన్న మంచి నిర్ణయాలు, చిన్న చిన్న మంచి అలవాట్లే మన ఆరోగ్యకరమైన భవిష్యత్తును నిర్మిస్తాయి. ఇప్పుడొక్కసారి ఆలోచించండి, మన భోజనం పళ్ళం చూస్తే మన ఆరోగ్యపు అలవాట్ల గురించి ఏం తెలుస్తోంది? ఈరోజు మనం తెలుసుకున్న విషయాలతో మన ప్లేట్లో ఒక చిన్న మార్పు తీసుకురావడానికి ఇదే సరైన సమయం. గుర్తుంచుకోండి, హెల్దీ ఈటింగ్ అనేది ఒక రూల్ కాదు, అదొక లైఫ్ స్టైల్.